సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ మీ పేరు?
ఈశ్వరరావు అండి.
ఈశ్వరరావు గారు. స్మార్ట్ ఫోన్ వాడుతున్నారా?
స్మార్ట్ ఫోన్ కొద్దిగా అంత ఎక్కువ అవగాహన లేదు స్మార్ట్ ఫోన్.
కానీ వాడుతారు.
వాడుతుంటాను, మామూలుగా వాడుతాను.
వాడుతా ఉంటారు.
అవునండి.
సార్ ఇప్పుడు సోషల్ మీడియాలో అంటే యూట్యూబుల్లో కానివ్వండి, ఫేస్‌బుక్‌లు, వాట్సాప్‌లో రకరకాల మెసేజ్‌లు ఫార్వర్డ్ మెసేజ్‌లు వస్తాయి.
ఆ! అండి.
అలా యూట్యూబ్‌లో రకరకాల వీడియోలు వస్తుంటాయి. ఫేస్‌బుక్‌లో రకరకాల టాపిక్‌లు వస్తుంటాయి.
అవును. అవునండి.
ప్రజలకి, పిల్లలకి ఉపయోగకరంగా ఉండాలంటే ఎలాంటి వీడియోలు వస్తే ఉపయోగకరంగా ఉంటుంది?
మంచి వాళ్ళకి సంబంధించిన వరకు ఇవ్వాలండి మంచి.
అంటే ఎలాంటివి సార్?
అంతేగాని ఇలాంటి సోషల్ మీడియాలో వ్యతిరేకంగా వ్యతిరేకంగా వచ్చినప్పుడు ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలండి. లేకపోతే వాళ్ళు ఇదవుతారు. అందుకని వాళ్ళకి సంబంధించిన వరకు ఎడ్యుకేషన్ కానీ, ఉద్యోగస్తులకి, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి సంబంధించిన వరకు చేస్తే బాగుంటుందండి. మంచి సలహాలతో కలిపి.
సలహాలతో.
ఇప్పుడు ఈ 40-50% ఫేక్ అన్నీ కూడా బ్యాన్ చేయాలండి. ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. మంచి కఠినమైన చర్యలు తీసుకొని అలాంటి రాకుండా చూసుకోవాలి. అదండి.
Okay sir. Thank you sir. చాలా చక్కగా చెప్పారు.
మంచిది.
సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీరు సోషల్ మీడియా వాడుతూ ఉంటారా?
ఆ! వాడుతున్నాను మేడం.
అన్నీ వాడుతూ ఉంటారు. Facebook, YouTube, WhatsApp,
ఆ! Facebook తక్కువ. వాట్సాప్పు తర్వాత ఇన్‌స్టాగ్రాము.
Insta okay.
ఇప్పుడు జనాలు ఆన్‌లైన్ సోషల్ మీడియాలో ఆన్‌లైన్‌లో సంపాదించడం ఎక్కువైపోయింది. ఎందుకంటే బయట కష్టపడేది కాకుండా అంతా ఆన్‌లైన్‌లోనే సంపాదిస్తున్నారు. ఇప్పుడు యాడ్ చేస్తున్నాం మనం రీల్స్ ద్వారా సంపాదిస్తున్నారు చాలామంది. మెయిన్ అదొకటి. ఎందుకంటే ఈజీ మనీ. అంటే వ్యూస్ ఎక్కువొస్తే మనీ వస్తుంది. ఎందుకంటే అన్‌ఎడ్యుకేటెడ్ కూడా అది డాన్సులేసి అట్లా చేసి సంపాదిస్తున్నారు. ఇంకొకటి యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేస్తున్నారు. ఇప్పుడు యాక్టింగ్ గాని, బిట్స్ గాని, తర్వాత పాటలుగా ఇప్పుడు ఆ వైఫ్స్, హౌస్ వైఫ్స్ పాటలకి తగ్గట్టు డాన్సులు ఇట్లా అన్నీ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు. మీడియా ఎట్లా వాడుకోవాలి, మనీ ఎట్లా సంపాదించాలని. ఈ రోజుల్లో ఎవరు కష్టపడట్లేదు. ఎందుకంటే తగ్గిచ్చారు. 50కి 50% ఎవరు కష్టపడట్లా. ఇంకోటి బిజినెస్ మైండ్. ఆన్‌లైన్‌లోనే బిజినెస్ ఇప్పుడు. బిజినెస్ ఆన్‌లైన్ ఇప్పుడు అమెజాన్ ఉంది. అమెజాన్ నుంచి ఆన్‌లైన్‌లో ఆర్డర్స్ ఉన్నాయి. అవి వేరే వాళ్ళకి మనం ఆర్డర్స్ మనం వాళ్ళు కొనేటట్టు చేస్తే దాని నుంచి డబ్బులొస్తున్నాయి ఇన్‌కమ్. ఒకవేళ అమెజాన్‌లో లేక ప్రోడక్ట్ వేరే దాంట్లో ఉంటుంది. దాన్ని వీళ్ళకి ఈ రేట్‌కి అమ్మొచ్చు తీసుకో. అక్కడ తక్కువ రేట్ దొరుకుతుంది. దాన్ని తీసుకొచ్చి వీళ్ళకి ఆ రేట్‌కి అమ్మొచ్చు అమెజాన్ రేట్‌లో. అలా సంపాదిస్తున్నారు. ఆన్‌లైన్ ప్లాట్‌ఫార్మ్ కదా ప్రతిదీ.
సార్ ఇప్పుడు దానివల్ల ప్రజలు ఎక్కడ నష్టపోతున్నారంటారు?
నష్టపోవటం అంటే జనాలకేందంటే ఒకటి టెక్నాలజీ పెరిగింది. ఇంకోటేందంటే విలువలు తగ్గిపోయినాయి. కెరీర్ గురించి బాగా చెప్పాలి ఆన్‌లైన్‌లో. కెరీర్ అంటే ఇప్పుడు చదువుకున్నోళ్ళు ఆల్రెడీ చదువు ఎటు పోతే డెవలప్‌మెంట్ అవుతారు. అందరూ సాఫ్ట్‌వేర్ కాకుండా తర్వాత వ్యవసాయం చేసుకుంటా కూడా బతకచ్చు. తర్వాత అగ్రికల్చరల్ బిజినెస్సు అట్లా అగ్రికల్చరస్ చేసుకోవచ్చు అని చెప్పేసి దాన్ని అగ్రికల్చర్‌ని ఎలా డెవలప్‌మెంట్ చేయాలి? తర్వాత ఏ ఏ మొక్కలు అంటే ఏ పంట పండిస్తే ఎక్కువ లాభం వస్తుంది? ఆ ఆ రకంగా. తర్వాత ఏ బిజినెస్ చేయాలి? అంటే చిన్న ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి గూడా మనకి. ఏంటంటే చిన్న చిన్న బిజినెస్‌లు కర్పూరం తయారు చేయటం గానీ, అగరబత్తులు గానీ, తర్వాత పేపర్ ప్లేట్ గానీ, ప్రతి చిన్న కుటీర పరిశ్రమ ప్రతిదీ వస్తుంది. అలాంటి వాటి వైపు మోటివేషన్ చేయాలి. అన్‌ఎడ్యుకేటెడ్. తర్వాత ఇంకా కంప్యూటర్సు సేల్స్ గానీ, చాలామంది డబ్బున్నోళ్ళేందంటే కంప్యూటర్ సేల్స్ చేస్తారు. డబ్బు లేనోళ్ళు చిన్న చిన్న మిషన్‌లు పెట్టుకొని చిన్న వ్యాపారాలు చేస్తున్నారు. ఇట్లా. అంటే మా బిజినెస్ అనేది కంపల్సరీ. ఇప్పుడు జాబు ఒకళ్ళ కింద పని చేయాలి. ఇప్పుడు వాళ్ళు నచ్చకపోయినా, మనకు నచ్చకపోయినా మనం మానేయాలి. కాబట్టి బిజినెస్ చిన్న బిజినెస్ అయినా రోడ్డు మీద బండి పెట్టుకొని అమ్ముకునేవాడు రోజుకు రూ. 1000 సంపాదిస్తున్నాడు. అట్లా మనీ మైండెడ్ జనాలు ఇప్పుడు అలా కూడా చేస్తున్నారు. కొద్దిగా తెలివిగా బతకాలి. ఇప్పుడు ఎందుకంటే ఒకళ్ళు ఇది జాబ్ తీసేస్తే వాడి పరిస్థితి ఏంది?
అంతే కదా సార్.
ఆలోచించుకోవాలి. 2 రకాలుగా ఆలోచించుకోవాలి. ఒక జాబ్‌లోకెళ్ళేటప్పుడు ఈడు తీసేస్తే నా పరిస్థితి ఏంది? అట్లా.
Okay sir. ఇప్పుడు సోషల్ మీడియాలో వే ఆఫ్ లివింగ్ అనేది ఎక్స్‌పోజ్ చేయాలి.
ఈజీ అయిపోయింది. ఎక్స్‌పోజ్ చెప్పాలి.
చెప్పాలి. తెలుసుకునేటట్లు చేయాలి. Okay sir.
హ్మ్.
Thank you so much.
Thank you అండి.